తల్లి తెలంగాణకు వీర తిలకం దిద్ది తెలంగాణ నలు దిశలను ఏకం చేసి ప్రత్యేక రాష్ట్రం వచ్చుడో కేసీఆర్ సచ్చుడు అని రణగర్జన చేసిన రోజే దీక్ష దివస్ అని మాజీ శాసనసభ్యులు పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. దీక్షా దివస్ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ శనివారం గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో తెలంగాణ అమరవీరులకు నివాళులర్పించారు. తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం మాట్లాడుతూ కేసీఆర్ పోరాట స్ఫూర్తి మరవలేనిదని, అన్ని వర్గాలను ఒక తాటిపైకి తెచ్చి సకల జనుల సమ్మెతో ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ సాధించారన్నారు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేటీ రామన్న నాయకత్వం, జై తెలంగాణ.
తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
నాలుగున్నర కోట్ల ప్రజల ఆకాంక్ష తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం. అరవై ఏండ్ల తెలంగాణ ఉద్యమము మలుపు తిప్పినటువంటి రోజు నవంబర్ ఇరవై తొమ్మిది. తెలంగాణ వచ్చుడా కేసీఆర్ చచ్చుడా అనేటువంటి ఒక గొప్ప త్యాగ నినాదంతో అమర నిరాహార దీక్షకు పూనుకున్నటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సకల జనులందరూ కూడా పార్టీలు, జెండాలు, కులాలు, మతాలు అన్నింటినీ కూడా పక్కన పెట్టి ఏకైక లక్ష్యం తెలంగాణ రాష్ట్ర సాధన అని చెప్పేసి ఏకం చేసినటువంటి దీక్ష కేసీఆర్ గారి అమర నిరాహార దీక్ష. అందుకోసమే ఈ దీక్ష ఇలా దీక్ష దివాస్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గడప గడప కదిలింది, ప్రతి వాడవాడ కదిలింది. ఇలా అందరూ కూడా ఒకటే ప్రతిజ్ఞ పూనుతున్నారు, మళ్ళీ మాకు కేసీఆర్ గారి పాలనే కావాలని కోరుతున్నటువంటి నేపథ్యంలో దీక్షా దివాస్ సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాం, పోరాడదాం, కొట్లాడదాం, మన అస్తిత్వాన్ని మళ్ళీ నిలబెట్టుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై తెలంగాణ.
నీకుడునా? కొడుకా బిడ్డనా? కేసీఆర్
సరిపో
స్టార్ట్ చేయలే
అన్న ఈ మధ్యలో ఉన్నారు కిరణ్ అన్న.
బిడ్డనా? ఇలా కేసీఆర్ గారు దీక్ష తీసిన రోజు దీక్షా దివాస్ సందర్భంగా అందరికీ కేసీఆర్ వస్తున్నారు. వాళ్ళతో ఉంటుంది వెనకాల ఉంటా.
పడుకో పడుకో, అద్దరు కూర్చో. మనం ఇటు ఇద్దాం పట్టక్క.
ఇవాళ కేసీఆర్ గారు తెలంగాణ కోసం దీక్ష పట్టిన రోజు నవంబర్ ఇరవై తొమ్మిది. దాని సందర్భంగా ఈరోజు ఓకే.
కేసీఆర్ కిట్ ఎవరు?